ఎవరైతే సర్ప దోషాల వల్ల ఇబ్బంది పడతారో, ఎవరి కలల్లోకైతే తరచుగా పాములు కనిపిస్తున్నాయో, ఎవరికైతే తరచుగా ఎక్కువ పాములు కనిపిస్తాయో, లేదంటే పాము కాటుకు గురవుతుంటారో, అలాగే రాహుకేతువులు ఎవరి జాతకంలో అయితే ఎక్కువ గ్రహాలతో కలిసి ఉంటాయో, వీళ్ళందరూ తెలుసో తెలియకో సర్పదోషాల వల్ల బాధపడుతూ ఉంటారు. అతి తేలికైన పరిష్కారం ఏంటంటే, వీళ్ళు తరచుగా అస్తిక ముని శరణు శరణు అనుకుంటా ఉంటే ఖచ్చితంగా చాలా సమస్యల నుంచి, సర్పాలు కనపడడం నుంచి భయం తగ్గి ఉంటారు. ఎందుకంటే సర్పజాతి జనమేజయుడు నిర్వహించిన యజ్ఞంలో నాశనం కాకుండా మానసాదేవి కుమారుడైన అస్తిక ముని కాపాడడం వల్ల సర్పాలన్నీ అస్తిక మునికి వరం ఇచ్చాయి. ఎవరైతే అస్తిక మునిని పేరు తలుస్తారో, పూజిస్తారో వాళ్ళను సర్పాలు బాధించవు అని. కాబట్టి ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళు ప్రతిరోజు అస్తిక ముని శరణు శరణు అనే నామస్మరణ చేయడం వల్ల ఖచ్చితంగా మంచి రిజల్ట్ పొందగలుగుతారు.